మా చిన్నప్పుడు స్కూల్ క్యారేజీల్లో ఎంతో కమ్మగా ఉండే karappodi కానీ ఈ శనగపొడిని తీసుకెళ్తే ఈ పిల్ల ఏంటి శనగపిండి తింటుంది అని వెక్కిరించేవాళ్ళు మా ఫ్రెండ్స్. స్టవ్ పైన వేయించే పని లేకుండా సింపుల్గా చేసుకునే ఈ శనగపొడి వంటింట్లో ఉంటే ఎన్నో రకాలుగా తినచ్చు. స్టవ్ పైన వేయించే పని లేకుండా సింపుల్గా చేసుకునే ఈ శనగపొడి వంటింట్లో ఉంటే ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు. ఈ శనగపొడికి కావాల్సినవి వేయించిన శనగపప్పు అర కేజీ, ఎండుమిర్చి ఒక 20, ఎల్లుల్లిపాయలు ఒక 20, జీలకర్ర కొద్దిగా, ఇవన్నీ కలిపి మిక్సీ జార్లో వేసి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. ఒకే ఒక్క నిమిషంలో రెడీ అయిపోయి karappodi కానీ ఈ శనగపొడి చాలా బాగుంటుంది. స్టవ్ పైన వేయించే పని లేదు, అప్పటికప్పుడు చిటికలో చేసేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు అది లేకుండా కూడా చేసుకోవచ్చు. ఎలాగైనా సరే చాలా బాగుంటుంది, చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. రూమ్స్లో ఉంటూ వంట చేసుకునే పిల్లలకు కూడా ఇలా జిప్లాక్ కవర్లో పెట్టి ఇస్తే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. మా బాబుకు కూడా చాలా ఇష్టం, అందుకే ఇలా ప్రిపేర్ చేసి ఇస్తాను. మనం ఎక్కువగా చేసుకునే ఉప్మాలోకి, ఆవకాయ అన్నంలోకి, భోజనంలో ఏదైనా వేపుళ్ళు తినేటప్పుడు వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ శనగపొడి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నం మిగిలిపోయినప్పుడు తాలింపు పెట్టుకుంటాం కదా, అందులో కూడా ఒక అరకప్పు ఈ శనగపొడి వేసుకుంటే తాలింపు అన్నం కూడా చాలా రుచిగా ఉంటుంది. అన్నిటికన్నా ఎమర్జెన్సీగా చట్నీ చేసే టైం లేనప్పుడు కొద్దిగా పుల్ల మజ్జిగలో ఈ శనగపొడి కలుపుకొని చట్నీలా కూడా దోశలతో ఇడ్లీతో తింటే చాలా బాగుంటుంది. మాకు చిన్నప్పటి నుంచి కూడా పెరుగన్నంలో నంచి పెట్టేవారు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీరు కూడా చేస్తారా, లేకపోతే ఫస్ట్ టైం చూసారా? కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.